హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మొహమ్మద్ అలీ. స్వాగతం మన Ma Agro tech Telugu YouTube ఛానల్కి. మేమైతే ఇక నుంచి ఆవుల సంతలో, హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవుల గురించి వీడియోలు తీస్తాను. కాకపోతే ఇంకో వ్యవసాయం గురించి అండి. వ్యవసాయం గురించి అంటే పొలంలో మీకు ఏమైనా ఏ పనులైనా పొలం గురించి అంటే టమాటా పండించే రైతులు, వంగ, బెండకాయలు, ఇట్లా అనేక రకాల పంటల గురించి ఏ స్టేజ్లో ఏ మందులు వాడాలి, మీకు కాయలు షైనింగ్ కానీ గ్రోత్ కానీ బాగా రావాలంటే ఎలా, ఇట్లా అన్ని రకాల వీడియోస్ అయితే ఇంక నుంచి తీస్తాను. మీకు పొలంలో కాయలు ఎట్లా పండుతాయి, ఏ సైజు వస్తాయి, ఏ షైనింగ్ వస్తాయి అనేటివన్నీ చూపించి మీకు ఖచ్చితంగా ప్రతిరోజు వీడియో అయితే అప్డేట్ ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, దయచేసి. వ్యవసాయం గురించి అంటే మీకు కాయ గ్రోత్ కానీ, షైనింగ్ కానీ, సైజులు కానీ, అట్లా మీకు ఒకటో పురి, రెండో పురి, షాంపూలు అయిన తర్వాత ఏ మందులు వాడాలి అన్నీ అయితే ఖచ్చితంగా మీకు అప్డేట్స్ ఇస్తాను. దయచేసి మా ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకి ఉపయోగపడుతుంది. తర్వాత మళ్ళీ ఆవుల గురించి ఏదైనా ఆవులు మీరు అమ్మాలంటే కూడా నాకు కామెంట్ పెట్టండి, నేను అమ్మేదానికి ట్రై చేస్తాను. అదే మాకు తెలిసిన వాళ్ళు అయితే ఉన్నారు కాబట్టి ఏదైనా ఆవులు కొనాలంటే మీరు అమ్మాలంటే కూడా నాకు అప్డేట్ ఇవ్వండి. నా నెంబర్ అయితే ఇస్తాను మీకు. ఇక నుంచి అయితే ప్రతిరోజు వీడియోలు వస్తాయి ఖచ్చితంగా. Fertiliser agro Ma agro tech Telugu YouTube ఛానల్కి మళ్ళీ మీకు వ్యవసాయం గురించి అయితే ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తాను. ఫెర్టిలైజర్స్ మరియు మందులు, టమాటా మందులు, మళ్ళీ సేద్యానికి ఉపయోగపడే మందులు, వ్యవసాయానికి ఉపయోగపడే మందులు, అన్ని రకముల మందులు అయితే ఖచ్చితంగా మీకు అప్డేట్స్ ఇస్తాను. దయచేసి మా ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ హెల్ప్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీస్తాను. దయచేసి మా ఛానల్ని చూడండి, లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఫీల్డ్కి అయితే పోతాను. ఫీల్డ్లో మీకు రైతు గురించి, పొలంలో టమాటా పంట గురించి వచ్చే సమస్యలు మీకు అప్డేట్స్ ఇస్తాను. సమస్యలు కూడా మీకు వీడియో పెట్టి తెలియజేస్తాను. మీకు ఏమైనా మందులు కావాలంటే చెప్పండి, నేను కామెంట్లో చెప్పండి, నేనైతే ఇస్తాను మీకు. దయచేసి మా వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నుంచి ఆవుల వీడియోలు మరియు వ్యవసాయం గురించి మందులు అయితే ఇస్తాను. ఫీల్డ్కి పోయి ప్రతిరోజు అయితే పొలం మార్నింగ్ పోతానండి విజిటింగ్కి, ఫీల్డ్కి. అక్కడ మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ నేను ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. అదే అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి. అంటే ఏ టమాటా పంట గురించి, మీకు మొక్కజొన్న పంట గురించి, మడి గురించి, అన్ని రకాల సేద్యాల గురించి అయితే ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా చెప్పండి, పర్లేదు. ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో మీకు చెప్పండి. మా సార్ వాళ్ళతో, మాకు తెలిసిన వాళ్ళు సార్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మీకు మీట్ చేసి ఏ పంటకి ఏ మందు వాడాలి, ఏదైనా వాడాలంటే నేను ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తాను. మీకు వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. ఒకటో పొరికి సైజు బాగా షైనింగు, ఒకటో పొరి అంటే మీకు మొక్క పెట్టిన 15 రోజుల నుంచి 20 రోజుల లోపు మీకు కాయ తెల్లేర్లు పిల్లేర్లు ఎక్కువ రావాలంటే ఎలా, మళ్ళీ రూటింగ్ పక్క కొమ్మలు బాగా పెరగాలంటే ఎలా, దానికి ఒక మందులు ఉన్నాయి మంచివి, అవన్నీ మీకు అప్డేట్స్ ఇస్తాను. తర్వాత రెండో పొరికి మీకు కాయ సైజు, షైనింగు, సెట్టింగు, పూత బాగా వచ్చేకి, చిగుర్లు వచ్చేదానికి అన్ని దానికైతే మందులు అయితే ఉన్నాయి. మంచి సైజు షైనింగ్ వస్తాయి, మంచి రిజల్ట్ అయితే ఉన్నాయి. మా వీడియోలో చూడండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు అయితే ఖచ్చితంగా తీస్తాను. మీ సపోర్ట్ చేయండి ప్లీజ్, మీ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి హెల్ప్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు ప్రతి రైతుకు ఉపయోగపడుతుంది. ఆవులు ఉండే వాళ్ళకి, సేద్యం చేసే వాళ్ళకి అయితే ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తాను. దయచేసి ఈ వీడియోని లైవ్ని చూడండి. మీకు ఏమన్నా పొలంకి విజిట్ చేయాలంటే కూడా విజిట్ చేస్తాను. అక్కడ ఆ పంట గురించి ఏం సమస్య ఉన్నా కానీ తెలుసుకొని దానికి ఏ మందు వాడాలి అనేది కూడా ఇస్తాను. మందు వాడేకైతే ఖచ్చితంగా చెప్తాను. దయచేసి మన ఛానల్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు షార్ట్స్ కూడా ఉన్నాయి. మీ పంటకి ఏమన్నా డౌట్స్ ఉంటే చెప్పండి, మీకు ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తాను. లైవ్ చూసినందుకు హాయ్ అండి, thank you for watching. ఇంకా మీకైతే ఖచ్చితంగా మీకు అప్డేట్స్ అయితే సంతలు అయితే 4 months I mean వేసి వీడియోలు ఆ సంతల గురించి అయితే వేసాను. కొన్ని అనుకోని కారణాల వల్ల అయితే వీడియోలు చేయలేకపోయినా, ఇక నుంచి అయితే ఖచ్చితంగా వీడియోలు అయితే తీస్తాను. ఇక నేనైతే ఇంకా ఎక్కువ వీడియోలు వచ్చి వ్యవసాయం గురించి అండి, వ్యవసాయం గురించి, టమాటా పంట గురించి, మొక్క, అన్ని రకాల పంటల గురించి అయితే మందులు అయితే ఇస్తాను. నేను ఆల్రెడీ కంపెనీలో ఉన్నానండి. మీకు మంచి సైజు గ్రోత్ వచ్చేదానికి. హాయ్ కుమార్ రెడ్డి అన్న, thank you. ఖచ్చితంగా ఇస్తాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకేమన్నా మీ ఏదైనా పంట పెట్టింటే ఆ పంటలో ఏమన్నా రోగాలు వచ్చింటే చెప్పండి, కామెంట్ చేయండి, నేను అయితే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
మీకు కాయ సైజ్ వచ్చేదానికి, షైనింగ్ వచ్చేదానికి టమాటో కిట్ అని ఒకటి ఉందండి. ఆ టమాటో కిట్ వేస్తే మీకు రెండవ పూరి 40 రోజుల తర్వాత మీకు కాయ సైజ్ వస్తుంది, షైనింగ్ వస్తుంది, కాయ సెట్టింగ్ బాగా అవుతుందండి. మళ్ళీ వచ్చి మీకు పూత బాగా బాగా పూత వస్తుంది. 15 రోజులు 20 లోపల వచ్చి మొక్క మీకు బాగా అంటే 12-61 20 60 12-61లో మీరు కలిపి వేయచ్చండి. అది నానో పోషక్ అని వస్తుంది. ఎకరాకు వచ్చి 500 గ్రామ్స్ అండి. అది వచ్చి హాఫ్ కేజీది వస్తుంది పౌడరు. ఆ పౌడరు మీకు ప్రతి ఎరువులో వేస్తే మీకు పిలకలు, తెల్ల ఎల్లు పిలకలు బాగా వస్తాయి, రూట్ బాగా వస్తుంది, పక్క కొమ్మలు. అన్న కుమారెడ్డి అన్న పెడతానన్న, నెక్స్ట్ వీక్ అయితే పుంగనూరు సంత అయితే పెడతాను. అవి టమాటా మొక్క మీ 15 నుంచి 20 రోజులకు మీకు మంచి కాడ బాగా వచ్చేదానికి తెల్ల ఎల్లు, పిల్ల ఎల్లు, మళ్ళీ వచ్చి మీకు మీ కింద రూట్ వస్తుంది కదండి, రూట్ అంతా బాగా వచ్చేదానికి నానో పోషక్ అని ఎకరాకు వచ్చి 500 గ్రామ్స్ అండి. అది మీరు డ్రిప్లో వేయచ్చు, కలిపేయచ్చు, స్ప్రే కూడా చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఓకే బాయ్ నా కుమారెడ్డి నా, బాయ్ నా. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి మీకైతే ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తాను వ్యవసాయం గురించి. ఏమైనా మీరు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అది పొలం పంటకి, పొలంలో టమాటా పంటకి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే గెజ్జి కానీ, అంటే సైజు రాలేదంటే, చెట్టు గ్రోత్ పెరగలేదంటే దానికి అన్ని మందులు ఉన్నాయి. మీకు మంచి మంచి మందులు అయితే ఇస్తాను, మందులు అయితే చెప్తాను. మీకు నాకైతే కామెంట్ చేయండి. మీ కామెంట్లో మీ నెంబర్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను వాట్సాప్లో. హాయ్ అండి, బాయ్ అండి, thank you for watching.
बाबा अरे हाँ? क्या समझ में क्या बोले कि तुम्हें?